వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గంలో గతంలో పనిచేసిన గాదె రమేష్ గారు మరణించడం వలన గౌరవ పెద్దలు కడియం శ్రీహరి గారు, జనగామ జిల్లా అధ్యక్షులు శ్రీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు వారిద్దరి సూచన మేరకు, వారి సిఫారసు మేరకు ఈరోజు నూతనంగా కంచనపల్లి గ్రామానికి చెందిన పర్శ సిద్ధేష్ గారిని నియమించడం జరిగింది పాలకవర్గ సభ్యులుగా. వారి ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన పెద్దలు గ్రంథాలయ చైర్మన్ రాంబాబు అన్న గారికి, డిసిసి ఉపాధ్యక్షుడు జయచంద్ర రెడ్డి గారికి, market vice chairman Kolluru Shivakumar గారికి, పాలకవర్గ సభ్యులు అందరికీ, అదేవిధంగా కంచనపల్లి గ్రామస్తులకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ పర్శ సిద్ధేష్ గారికి మార్కెట్ కమిటీ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
ఈరోజు విద్యా మార్కెట్ కమిటీ డైరెక్టర్ బాధ్యత స్వీకరించడానికి వచ్చిన ముఖ్య అతిథులు జనగామ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మారుజోడు రాంబాబు గారికి, జిల్లా ఉపాధ్యక్షులు పెద్దలు లింగాల జయచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ బంక శివరాజ్ యాదవ్ గారికి, అదే వైస్ చైర్మన్ గారికి, తోటి డైరెక్టర్లకు, అదేవిధంగా రైల్వే మండల నాయకులకు, అదేవిధంగా మా కంచనపల్లి నుండి వచ్చిన గ్రామ నాయకులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిసారి మా కంచనపల్లికి డైరెక్టర్ రావాల్సిందే. కానీ ఈసారి దురదృష్టవశాత్తుగా గాదె రామచంద్ర గారు మరణించడం వల్ల, ఆయన మరణించడం చాలా బాధాకరమైన విషయము.
ఆయన చనిపోయిన తర్వాత మా కంచనపల్లి గ్రామ ప్రజలు, నాయకులు ఈ విషయాన్ని పెద్దల దృష్టికి, కడియం శ్రీహరి గారి దృష్టికి తీసుకుపోగా, అదేవిధంగా రాంబాబు దృష్టికి, దేశం దృష్టికి తీసుకుపోగా వీరి సహకారంతో మాకు ఇప్పుడు కంచనపల్లి గ్రామానికి డైరెక్టర్ పదవి వచ్చింది. నాకు వచ్చిన సంతోషం కాదు, మా గ్రామ నాయకులకు అందరికీ వచ్చిన సంతోషంతో ఇక్కడికి వచ్చేయడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ బంక శివరాజు గారి సహకారంతో ఇక్కడ కమిటీ వాళ్ళందరితో మాకు ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరంగా ఉంది. రైతులకు నేను ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను.